To ShinymobilesJammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి బ్రాండ్ మొబైల్స్ అయితే ఒక 5 మోడల్స్ వచ్చాయి. లో బడ్జెట్ మొబైల్స్ వచ్చాయండి. చూడండి. ఈలోపు చెప్పేలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు మన ఛానల్లో లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరు షేర్ చేయండి. ఫ్రెండ్స్ అందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఒకసారి ఏ మోడల్స్ ఇచ్చాయో చెప్తా చూడండి. iQOO Neo 9 Pro, ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB internal, brand ఉంది మొబైల్. చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు, మంచి కండిషన్ ఉంది చూడండి. 8 GB RAM, 256 GB internal. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 25,500 వస్తుందండి. ఓకేనా? అలాగే Vivo T3 5G, ఇది వచ్చేసి డిస్ప్లే చేంజ్డ్ కానీ ఒరిజినల్ డిస్ప్లే ఇచ్చారు. నీట్గా ఉంది mobile, display finger print working. ఇది వచ్చేసి మొత్తం ఫుల్ కిట్ ఉంది, బాక్స్, చార్జర్, మొత్తం బిల్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కేవలం 9000 వస్తుందండి. చూడండి, నీట్గా ఉంది మొబైల్, డిస్ప్లే మార్చేట్టు కూడా అనిపించలేదు. చూసుకోండి ఒకసారి. 9000 వస్తుంది, 5G mobile, Vivo T3 5G, full kit ఉంది. అలాగే Oppo A59 5G, ఇది వచ్చేసి 4 GB RAM, 128 GB internal, 5G mobile, 6 months fees, ఇంకా 6 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం 8000 వస్తుందండి. నీట్గా ఉంది మొబైల్ అయితే, 5G mobile. తక్కువ బడ్జెట్ ఎవరికైనా కావాలంటే 5G mobile చేసుకోండి, బుక్ చేసుకోండి. కేవలం 8000 వస్తుంది. అలాగే Vivo V29e, ఇది వచ్చేసి 8 GB RAM, 250 GB internal. Back side అయితే గ్లాస్ బ్రోకెన్ అయింది మొత్తం. ఇంకా డిస్ప్లే కూడా లైట్గా తక్కువ క్రాక్ ఉంది, కానీ మొత్తం టచ్ అంతా వర్కింగ్, ఆల్ వర్కింగ్ చూడండి. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 9500 వస్తుంది. అలాగే Realme C15, ఇది వచ్చేసి డిస్ప్లే బ్రోకెన్ అయింది ఇది కూడా. చూడండి, ఇది వచ్చేసి కేవలం 2500 వస్తుంది. చిన్న ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ వస్తుంటాయి. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ వచ్చి అందరు దాంతో జాయిన్ కండి. Do follow, subscribe, more update. Thank you all friends.